బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సైబరాబాద్ మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని Online Cricket Betting ముఠా గుట్టురట్టు చేశారు. ఇక మియాపూర్లోని సర్వీస్ అపార్ట్మెంట్ కేంద్రంగా బెట్టింగ్ను రన్ చేస్తున్నారు. మొత్తంగా 40 లక్షలు స్వాధీనం చేసుకున్నారు. ఇక పలు బ్యాంకుల్లో 3,57,000 రూపాయలను మాదాపూర్ ఎస్ఓటి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇక నలుగురు నిర్వాహకులను అదుపు తీసుకున్నారు. గుంటూరుకు చెందిన శాఖమూరి వెంకటేశ్వరరావుతో పాటు మరో నలుగురు అరెస్ట్ అయ్యారు. ఇక అధునాతన పరికరాలతో శాఖమూర్తి వెంకటేశ్వరరావును ipl betting నిర్వహిస్తున్నట్లుగా తేల్చారు. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి లిఖిత ఫోన్ ద్వారా అందిస్తారు. లిఖిత.
రైట్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఐపీఎల్ స్టార్ట్ అయిందంటే చాలు ఎక్కడికక్కడ కూడా బెట్టింగ్ ముఠాలు వారి సత్తా చూపిస్తూనే ఉంటాయి. దీనికి తగ్గట్టుగా అధికారులు కూడా వారి ఆట కట్టించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఈ రోజు కూడా జరిగింది అలాంటిదే. గత కొద్ది రోజులుగా కూడా ఐపీఎల్ సీజన్ అయితే స్టార్ట్ అయింది. అంతేకాకుండా ఈ సైబరాబాద్ ఏరియా పరిధిలోనైతే దాదాపు 43,57,661 రూపాయినైతే ఇప్పటి వరకు వీళ్ళు ఆ బెట్టింగ్ సమయంలోనైతే పట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా పలు బ్యాంకులలో కూడా 3,57,461 రూపాయి ఉన్నట్లుగా, అంతేకాకుండా ఆ డబ్బును కూడా సీజ్ చేస్తున్నట్టుగా అధికారులు ఇప్పటికే రివీల్ చేయడం అయితే జరిగింది. ఈ ముఠాకు సంబంధించి ఇప్పటికే ఇద్దరు ప్రధాన నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వారితో పాటు మరో నలుగురిని కూడా అరెస్ట్ చేసినట్లయితే తెలుస్తోంది. వీరు గుంటూరు నుండి వచ్చి ఇక్కడ ఈ బెట్టింగ్ వ్యవహారాన్ని నడిపిస్తున్నట్లుగా కూడా తెలిసింది. ప్రస్తుతం ఉన్న ఫోన్లు వాడితే గనక ఒకవేళ పోలీస్ అధికారులకు తెలిసే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ యొక్క ఈ రాకెట్ ఏదైతే ఈ యొక్క బెట్టింగ్ రాకెట్ ఉందో అది బయటపడే అవకాశం ఉందంటూ కూడా కొన్ని అధునాతన టెక్నాలజీని కూడా వాడి కొన్ని యాప్స్ ని క్రియేట్ చేసుకొని ఆ యొక్క యాప్స్ ద్వారా వీళ్ళు బెట్టింగ్ నిర్వహిస్తున్నట్లుగా తెలుసుకున్న పోలీస్ అధికారులు వెంటనే వారిని అదుపులోకి అయితే తీసుకున్నట్లుగా తెలుస్తుంది. త్వరలోనే ఈ బెట్టింగ్ ముఠాకు సంబంధించి వీరు ఇప్పటి వరకు ఎవరి దగ్గర ఎంతెంత అమౌంట్ తీసుకున్నారు, అంతేకాకుండా ఏ ఏరియాస్ లో వీళ్ళు బెట్టింగ్ చేశారు, ఈ బెట్టింగ్ కి ఎంతమంది బలైపోయారు అనే విషయం పైన కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తున్నామని కూడా అధికారులు ఇప్పటికే చెప్పడం జరిగింది. మరికొద్ది రోజుల్లో పూర్తి డీటెయిల్స్ ఈ యొక్క పూర్తి స్థాయిలో ఈ బెట్టింగ్ మాఫియా అనేది అంతం చేస్తామంటూ కూడా పోలీస్ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు కూడా అధికారులు చెప్తున్నారు, ఎంతో మంది స్వచ్ఛంద సంస్థలు చెప్తున్నాయి, ఇట్లాంటి బెట్టింగ్ యాప్స్ కావచ్చు, బెట్టింగ్ వ్యవహారాలు మాత్రం చేయకూడదు అంటూ చెప్తున్నప్పటికీ కూడా కొంతమంది మనకి అలవాటు పని ఈ యొక్క బెట్టింగ్ దాంట్లో డబ్బులు పెట్టి పోగొట్టుకోవడం కావచ్చు, రాబట్టుకునే ప్రయత్నం కావచ్చు చేస్తున్నారు. సో ఇలాంటివి చేయకూడదు అంటూ ఎప్పటికప్పుడు అధికారులు వారి యొక్క సూచనలు అయితే జారీ చేయడం జరుగుతుంది.
ఓకే లిఖిత, ఇప్పుడు ఇప్పటి వరకు అంటే ఐపీఎల్ ముఠా నుండి ఎస్ఓటి పోలీసులు ఎంత మొత్తంలో స్వాధీనం చేసుకున్నారు? పోలీసుల నుంచి ఎలాంటి సమాచారం ఉంది?
దాదాపుగా ఇప్పటి వరకు చూసుకుంటే లైవ్ మనీ వచ్చేసి 43 లక్షల రూపాయలు, 43,50,000 రూపాయలనైతే స్వాధీనం చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా వివిధ బ్యాంక్ అకౌంట్లలో దాదాపు 3,50,000 రూపాయలు ఉన్నట్లుగానైతే అధికారులు గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా ఇతర బ్యాంకు లావాదేవీలు కావచ్చు, ఇంకేమైనా ఇతర యాప్స్ కు సంబంధించినవి కావచ్చు, ట్రాన్సాక్షన్స్ ఏమున్నాయి అనే వివరాలు కూడా పూర్తి స్థాయిలో తీసే అవకాశం ఉంది. మొత్తంగా కూడా చూసుకున్నట్లయితే దాదాపుగా 50 లక్షల పైన ఈ యొక్క బెట్టింగ్ వ్యవహారంలో అమౌంట్ అనేది ట్రాన్సాక్షన్ కావడం జరిగిందంటూ కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. Sampath.
Okay, right, thank you Likhitha.